కూడా వస్తుంది. ఎదరకు పెట్టన్నే పైకి లేవండి. ఇది
ఆ ఎదరెళ్ళే బోటు కనబడుతున్నా.
ఫ్రెండ్స్ చూశారు కదా సముద్రం ఎంత ఊపుకుందో.
తలకాయలు తీయండిరా మీరా. ఓ ఓ ఓ.
Hi friends, welcome to sea boys channel. సముద్రంలో వల వేయడం, వేసిన వలని ఎలా లాగాలో ఇంతకు ముందు వీడియోలో మనం చూసాం. అయినా సరే ఈ వీడియో కొత్తగా చూస్తున్న వారి కోసం వల సముద్రంలో వేయడం, లాగడం కూడా చూపిస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి. ఈ రోజు మన వేటలో ఏమేం చేపలు పడ్డాయి, ఎంత సరుకు పడిందో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వీడియోస్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. దీన్ని చూడండి ఫ్రెండ్స్, దీన్ని తేకి అంటాము. దీన్ని ఇంగ్లీష్లో స్టింగ్రే అంటారు. తేకి చేపల్లో చాలా రకాలు ఉంటాయి, వాటిలో ఇదొకటి. కొన్ని తేకి చేపలు తోక మీద రెండు అలుగులు ఉంటాయి. అలుగులు అంటే ముళ్ళులు. కొన్నింటికి ఒకటే ఉంటుంది. ఆ ముళ్ళు గుచ్చుకుంటే ఎంత నొప్పి వచ్చిద్దంటే ఆ బాధ మాటల్లో చెప్పలేం ఫ్రెండ్స్. అలా ఎవరికి గుచ్చుకోకూడదని కోరుకుందాం. అయితే ఈ తేకి చేపకి ముళ్ళు ఉండదు, అందుకే దీన్ని ఎంత ధైర్యంగా పట్టుకున్నాను. దీన్ని ఉప్పులో వేసుకుని ఎండబెట్టుకుని కాల్చుకుని పచ్చడి అన్నంలో కలుపుకుని తింటే ఉండిద్ది ఫ్రెండ్స్, సూపర్ అంతే. అసలు చాలా టేస్ట్ ఉండిద్ది ఉప్పులో వేసుకుంటే. ఈ తేకి చేపలు వల్ల కానీ పడితే ఫ్రెండ్స్, వీటిని మేము అమ్మము, అసలు తీసుకెళ్ళి అమ్మము, ఇంటికి తీసుకెళ్ళిపోయి ఉప్పులో వేసుకుంటాం. దీన్ని చూడండి ఫ్రెండ్స్, దీన్ని వాలిగిడి పాము అంటాం మేము. ఈ పాము కరిస్తే నీళ్ళల్లోనే మనిషిని అంటే తడిగా, ఒళ్ళు తడిగా ఉంటేనే తీసుకుని దరికి తీసుకురావాలి ఫ్రెండ్స్. అంటే ఒళ్ళు ఆరిపోకూడదు అనమాట. ఒళ్ళు ఆరిపోకుండా మనిషి మీద నీళ్లు జల్లుకుంటూ హాస్పిటల్కి తీసుకురావాలి ఫ్రెండ్స్. ఈ పాము చాలా డేంజరు. ఈ పెద్ద పెద్ద సైజులు కూడా పడతాయి. దీన్ని నేను పట్టుకున్నానంటే దీన్ని నా దీని గురించి తెలుసు కాబట్టి నేను దీన్ని పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి పాములు మీరు సముద్రం ఒడ్డుకు వచ్చినప్పుడు, బీచ్లో స్నానం చేసేటప్పుడు ఇలాంటి పాములు కానీ కనపడితే దూరంగా ఉండండి. ఈ పెద్దవి కూడా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా పెద్దవి, మన గుప్పిడంత లావు, రెండు బార్ల పొడుగు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి చాలా డేంజరు. ఇవి కానీ కనపడితే చాలా దూరంగా వెళ్ళిపోవటానికి ట్రై చేయండి.
మంది వెళ్తాను ఒప్పుకోడు. పన్నెండు మంది ఈసారి. ఐదుగురు దిగేసేయండి.
ఫ్రెండ్స్ సరుకు అయితే బోట్లో పోసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక హార్బర్ వెళ్ళటమే లేటు ఫ్రెండ్స్. ఇందాక చూశారు కదా మీరు, సరుకు వెనుకుతున్నప్పుడు మేము అలా అయితే సరుకు మీదకి వచ్చేసింది. అందుకని చెప్పి సరుకు మొత్తం బోట్లో పోసేసుకున్నాము. ఆ వెనకటి సరుకు ఏదైతే ఉందో అది కొద్దిగా తట్టు మీద పోసుకుని ఎనుకుతూ హార్బర్ వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మేము హార్బర్ కూడా చూపిస్తాం. మా హార్బర్ చూడండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేయడం వల్ల మా వీడియోకి గ్రోత్ ఉండలేదు ఫ్రెండ్స్. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే ఫ్రెండ్స్ వీడియో ఇంకొంతమందికి వెళ్ళిద్ది. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసినా సరే చాలామందికి వీడియో వెళ్ళే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.